మేం వెళ్తే ఒక్కడివి ఎలా వస్తావ్? కొంపదీసి ఇప్పుడు నువ్వు నీక్కూడా ఒక కారు ఉందని, అది డ్రైవ్ చేసుకుంటూ వస్తానని గొప్పలు చెప్పావు కదా? ఎగతాళిగా నవ్వుతూ అడిగాడు భార్గవ్. సార్కి కారుంటుందా? ఒకవేళ ఉంటే అది ఏ కారు అయ్యుంటుంది అన్నాడు చేతన్. అది బ్యాటరీ కారు అయ్యుంటుందిరా అంటూ గట్టిగా నవ్వాడు భార్గవ్. మన అల్లుడిగారి కారేంటో అందరం చూద్దాం రండి అంటూ అక్కడున్న వాళ్ళని పిలిచాడు తన్మయ్. ఒకవేళ వాడు కారులో వచ్చినా అది వాడిదయ్యి ఉండదు. వాళ్ళ భార్య కూరగాయలు కొనుక్కోమని రమ్మని కారిస్తే అందులో ఇక్కడికి వచ్చుంటాడ్రా అన్నాడు చేతన్. అక్కడున్న అందరూ కూడా సాగర్ ఏ వెహికల్లో వచ్చాడో చూడాలని అనుకున్నారు. వాళ్ళందరి మాటలకు సమాధానంగా సాగర్ కోపంగా ఏదో చెప్పబోయాడు. కాని ఇంతలో, మీరంతా సాగర్ని అలా తక్కువ చేసి మాట్లాడడం ఆపండి. నేను ముందే చెప్పాను కదా, ఇక్కడ అందరూ సమానం. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. అందరూ సరదాగా గడపడానికి బయటకు వెళ్తున్నాం, ఇలా మరొకరిని ఇన్సల్ట్ చేయడానికి కాదు అని గంభీరంగా చెప్పింది సబీనా. సబీనా స్ట్రిక్ట్గా ఉన్నప్పటికీ తన స్టూడెంట్స్ అందర్నీ సమానంగా చూస్తుంది. సాగర్ని అందరూ తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటే ఆమె చూస్తూ ఉండలేకపోయింది. అందుకే అతనికి సపోర్ట్ చేసింది. ఆ తర్వాత ఆమె సాగర్ వైపు తిరిగి, సాగర్, నువ్వు నా కార్లో రావచ్చు అంటూ అతనికి తన కార్ కీస్ ఇవ్వబోయింది సబీనా. మేడం, మీరతనికి మీ కారు ఎలా ఇస్తారు? వాడికి డ్రైవింగ్ కూడా సరిగ్గా వచ్చుండదు. అనవసరంగా వాడి వల్ల మీ కార్ పాడైపోతుంది అన్నాడు తన్మయ్. రేపొద్దున క్లాస్ మానిటర్ ఎలక్షన్స్ అయ్యే వరకు సబీనాతో తను తప్ప ఎవరూ క్లోజ్గా ఉండకూడదు అనుకున్నాడు తన్మయ్. అందుకే సాగర్ ఆమెతో వెళ్లడం తన్మయ్కి కొంచెం కూడా ఇష్టం లేదు. కారు పాడైపోతే బాగు చేయించుకుంటాను అని సింపుల్గా చెప్పింది సబీనా. ఆమె తన కోసం కారు ఇవ్వడానికి సిద్ధపడటంతో, మీ ఆఫర్కి thank you madam, కానీ నేను ఈరోజు నిజంగానే ఇక్కడికి డ్రైవ్ చేసుకుంటూ వచ్చాను అని చెప్పాడు సాగర్. అది విని సబీనా సాగర్ వైపు కళ్ళు చిట్లించి చూసింది. అతను మనసులో ఏం ఆలోచిస్తున్నాడో ఆమెకు అర్థం కాలేదు. నిజంగా అతని దగ్గర ఏ వెహికల్ ఉందో ఆమెకు అర్థం కాలేదు. అనవసరంగా అందరి ముందు నవ్వులపాలు కాకుండా నా కార్ తీసుకోవచ్చు కదా అని అనుకుంది సబీనా. అతని మాట వినగానే తన్మయ్ నవ్వుతూ, మన పనికిరాని అల్లుడుగారు నిజంగానే డ్రైవ్ చేసుకుంటూ వచ్చారట. అయితే ఆయన ఎంత పెద్ద వెహికల్లో వచ్చాడో, అది ఎక్కడుందో మనం కూడా వెళ్ళి చూద్దాం అని పెద్దగా అన్నాడు. అక్కడున్న వాళ్ళలో చాలామంది అతను సాగర్ని కించపరుస్తూ ఉంటే చూసి ఆనందిస్తున్నారు. డిన్నర్కి లేటైనా పర్వాలేదు, సాగర్ కారు చూసిన తర్వాతే ఇక్కడి నుంచి అందరం బయలుదేరదాం అని భార్గవ్ కూడా నవ్వుతూ అన్నాడు. ఇంకా ఎగ్జైట్మెంట్ తట్టుకోలేకపోతున్నాం, నీ కారు ఏది చూపించు అని సాగర్ వైపు చూసి కళ్ళెగరేస్తూ అన్నాడు తన్మయ్.
సాగర్ వాళ్ళ మాటలకు ఏం సమాధానం చెప్పకుండా చిరునవ్వు నవ్వి తన కారు వైపు నడిచాడు. కొంతమంది స్టూడెంట్స్ కూడా అతని వెనకాలే వెళ్లారు. 2 నిమిషాల్లో అందరూ పార్కింగ్ లాట్కి చేరుకున్నారు. అక్కడ సాగర్ ఒక పెగానీ కార్ని అన్లాక్ చేయడం చూసి అక్కడున్న వాళ్ళంతా షాక్తో నోరు తెరిచారు. ఇది ఇది నీ కారా అని నమ్మలేనట్లుగా అడిగాడు తన్మయ్. నాది కాకపోతే నీదా? చిరాగ్గా చూస్తూ అన్నాడు సాగర్. అక్కడున్న వాళ్ళందరూ తమ కళ్ల ముందు కనిపిస్తున్నది కలో భ్రమో అర్థం కానట్లు నోరు తెరిచారు. ఇది లేటెస్ట్ మోడల్ పెగానీ కారు కదా, దీని వాల్యూ 2 crores పైగానే ఉంటుంది, అవునా అని సాగర్ని ఆశ్చర్యంగా అడిగాడు అక్కడున్న ఒక స్టూడెంట్. నీకు దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నెట్లో సెర్చ్ చేయి తమ్ముడు అన్నాడు సాగర్. సబీనా మాత్రం అక్కడున్న అందరి నోర్లు మూయించినందుకు సాగర్ని మెచ్చుకోలుగా చూస్తూ నుంచుంది. వెంటనే తేరుకున్న తన్మయ్, ఇది నీ వైఫ్ మనీతోటి రెంట్కి తీసుకున్నావు కదా అని తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు. కాకపోతే ఇంకేంటి, ఇంత కాస్ట్లీ కార్ వాడి దగ్గరకు ఎలా వస్తుంది అన్నాడు చేతన్. పాపం నీ భార్య అలా కష్టపడి సంపాదిస్తూ ఉంటే నువ్వా డబ్బుని ఇలాంటి వాటి మీద వేస్ట్ చేస్తున్నావా అన్నాడు తన్మయ్. వాళ్ళ మాటలన్నీ వింటున్న సాగర్, మీలో ఎవరికైనా దమ్ము ధైర్యం ఉంటే ఈ కార్ని ఎక్కడైనా రెంట్కి తీసుకొచ్చి చూపించండి అని సవాల్ చేశాడు. ఆ కార్ లిమిటెడ్ ఎడిషన్, దాన్ని ఎవరూ రెంట్కివ్వరు అంటూ అక్కడున్న స్టూడెంట్స్లో కొంతమంది గొనగడం మొదలుపెట్టారు. సాగర్ సవాలు విని తన్మయ్కి సర్రున కోపం వచ్చేసింది. దాంతో అతను ఆవేశంగా ఏదో చెప్పబోయే లోపే, సబీనా మేడం మీరు నాతో పాటు రండి అని ఆమెను వినయంగా ఇన్వైట్ చేశాడు సాగర్. సబీనా చిన్నగా నవ్వి thank you అంటూ సాగర్ కారెక్కింది. అక్కడ ఉన్న మిగతా వాళ్ళని పట్టించుకోకుండా తన కార్ స్టార్ట్ చేశాడు సాగర్. ఇంకా ఇక్కడ చూడ్డానికి ఏముంది, పదండి వెళ్దాం అని అక్కడి నుండి విసురుగా వెళ్లిపోయాడు తన్మయ్. దాంతో మిగతా వాళ్ళంతా వెళ్లి వాళ్ళ కార్స్లో ఎక్కడంతో అవి కూడా స్టార్ట్ చేశారు. సాగర్ కార్ డ్రైవ్ చేస్తూ, ఈ సబీనా మేడం పైకి స్ట్రిక్ట్గానే ఉంటుంది, కానీ ఎవర్నీ తక్కువ చేసి మాట్లాడదు, తన పని తాను చేసుకుపోతుంది అని మనసులోనే ఆమెను మెచ్చుకున్నాడు. ఇంతలో అకస్మాత్తుగా, సాగర్ నిన్ను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా అంది సబీనా. అడగండి మేడం అన్నాడు సాగర్. ఈ కార్ నీ భార్యది కదా, నువ్వు నా దగ్గర ఎలాంటి విషయం దాచిపెట్టాల్సిన అవసరం లేదు, నేను ఎవరికీ చెప్పను అంది సబీనా. ఆ ప్రశ్నకు సాగర్ నవ్వి, మీరు ఆ తన్మయ్ మాటలు నమ్ముతున్నారా? ఈ కార్ నా భార్యది కాదు, నాదే అని అన్నాడు. ఈ కార్ నీదే అంటే నేను నమ్మలేకపోతున్నాను అంది సబీనా. ఎందుకు, మీరు కూడా నాలాంటి వాడికి కారు ఉండదని ఎక్స్పెక్ట్ చేశారా అని అడిగాడు సాగర్. అయ్యో అలాంటిదేం లేదు అని మొహమాటంగా నవ్వింది సబీనా. పర్వాలేదు, నాకు అలవాటే చెప్పండి అన్నాడు సాగర్. కారు గురించి వదిలేసే సాగర్, కానీ నువ్వేమీ అనుకోనంటే నీకొక విషయం చెప్పొచ్చా అని అడిగింది సబీనా.
అకాడమీ స్టూడెంట్స్తో కలిసి డిన్నర్కి వెళ్లిన సాగర్ ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోబోతున్నాడు? మేడం సబీనా సాగర్ గురించి నిజాలను తెలుసుకుంటుందా?